No. <coughs> okay Dil sir thank you అట్లా ఇక్కడ పట్ల కమ్యూనికేషన్ ఇరవై లక్షల రూపాయలు కూడా ఇదే ఉంది చంద్రపూర్లోనే చంద్రబాటులో ఇరవై లక్షలు అలాగే ఇంకొకటి చంద్రబాటులో ఇరవై ఐదు లక్షల కమ్యూని ఈ మూడు కూడా ఇవాళ ఓపెనింగ్ చేస్తున్నాం చంద్రపూర్తో ఇవన్నీ కూడా పూర్తిగా ఎంపీని తెలియదు అది మన ఎమ్మెల్యే గారు మొండితో జగన్మోహన్ రావు అభ్యర్థుల మేరకు ఇవన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది అట్లాగే నేను ఎంపీ అయిన దగ్గర నుంచి కూడా ఇక్కడ ముఖ్యంగా మొండితో ఒక జగన్మోహన్ గారు ఆయన నాకు ముందు ఎప్పుడు పచ్చలేదండి కనీసం నేను నేను ఎప్పుడు ఆయన చూడటం కానీ నేను కానీ ఇవ్వడలేదు కానీ ఆయన ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ పార్టీ నేను ఎంపీగా టీడీపీలో ఉన్నప్పుడు మరి ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత మీ దగ్గర తెలుసుకోవడం జరిగింది తర్వాత చాలాసేపు డిస్కషన్లో ఆయన యొక్క వ్యక్తిత్వం అట్లాగే ఆయన సోదరుడు అరీన్ కుమార్ గారు బ్యాక్ బ్యాక్గ్రౌండ్ ఉంటాయి అంత ముందు నాకు భిన్నత ఉండేది కానీ చూసిన తర్వాత మా ఇంటర్ తర్వాత చాలా గొప్ప వ్యక్తి ఒక్కరు కూడా ముఖ్యంగా డాక్టర్ గారు ఆయన పల్మనాలజిస్ట్ అండి గొప్ప ప్రాక్టీస్ ఉండి ఒక మెరిట్ స్టూడెంట్ అయితే మీరు ఏది చేసినా మీరీ ట్రాన్స్పరెంట్గా చేస్తున్నాను అదైందా ఎప్పుడే నిర్ణయం తీసుకున్నా పొద్దున్నే తలతోన నాలుగు నాలుగు కోస్ట్ ఉంటుంది చూసి కానీ మీరు చేసుకోండి అంతేగాని ఇంకొద్దులా క్వశ్చన్ కదా చెప్పాల్సి చెప్పే కదా దాంట్లో వెరీ క్లియర్గా ఉంది వెళ్ళి లోక్సభ స్పీకర్ గారు అపాయింట్మెంట్ కడిగి ఆయన అపాయింట్మెంట్ ఇవ్వం రాజీనామా లోక్సభకు రాజీనామా చేసి ఆ తర్వాత పార్టీకి రాజీనామా చేస్తాను ఆ తర్వాత మా వాళ్ళందరితో కూర్చుని వాళ్ళందరూ ఏ నిర్ణయం తీసుకుంటే వాళ్ళకి ఫాలో అవుతుంది నాకు నా సొంత నిర్ణయం ఏం లేదు దీంతో మా వాళ్ళందరూ ఏం చేయమంటే ఇప్పుడు నాలుగు రోడ్లు ఉంటాయి ఏ రోడ్ల నుంచి వెళ్దామంటే డెస్టినేషన్కి మా మా వాళ్ళు ఏం నిర్ణయిస్తే మా వాళ్ళంతా కలిసి ఎందుకంటే అందరిని క్యారీ చేయాలి కదా నేను నా ఒక్క నిర్ణయం కాదు కదా ఇక్కడ కోసం వాళ్ళని క్యారీ చేయకుండా నేను వాళ్ళని నిర్ణయం తీసుకుని మన వాళ్ళ ఆమోదం తీసుకోకుండా నేను ఏం చేస్తాను సో నేను ఏదైతే పార్టీకి రాజ ముందు లోక్సభకు రాజీనామా చేసి తర్వాత పార్టీకి రాజీనామా చేసిన తర్వాత మా వాళ్ళందరూ కూర్చుని ఇది చేద్దాం అన్నప్పుడు ఆ నిర్ణయం వాళ్ళ నిర్ణయం నా నిర్ణయం నా కొంత నిర్ణయం నిర్సరాని వచ్చాడా